Telangana మంత్రివర్గ సమావేశంలో కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చ. కాళేశ్వరం నివేదికకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్న రేవంత్ రెడ్డి, ఎవరిపైనా కక్ష సాధింపులు, వ్యక్తిగత ద్వేషం తమ ఉద్దేశ్యం కాదని సీఎం స్పష్టీకరణ. తుమ్మడిహట్టి వద్ద నీటి లభ్యత లేకపోవడంతో నిర్మాణాన్ని మార్చామని కేసీఆర్ చెప్పడం అవాస్తవమన్న ఉత్తమ్, బ్యారేజ్ నిర్మాణం సరికాదని నిపుణుల కమిటీ సూచనలు గత ప్రభుత్వం లెక్క చేయలేదని మంత్రి ఆరోపణ. హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలు, జిల్లా కలెక్టర్లు, అధికారులు అప్రమత్తంగా ఉండాలన్న రేవంత్ రెడ్డి, లోతట్టు ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. భారత్ భూభాగాన్ని చైనా ఆక్రమించిందంటూ రాహుల్ చేసిన వ్యాఖ్యలపై సుప్రీం ఆగ్రహం. దేశ భద్రతపై బాధ్యతాయుతంగా వ్యవహరించాలని లోక్సభ ప్రతిపక్ష నేతకు సూచన. రాహుల్ వ్యాఖ్యలకు ఆధారం లేదని కోర్టు తీర్పుతో స్పష్టమైందన్న కిరణ్ రిజిజు. గిన్నీస్ వరల్డ్ రికార్డులో ప్రధాని మోదీ పరీక్షా పే చర్చకు చోటు. ఎనిమిదవ ఎడిషన్లో ఒకే నెలలో దాదాపు మూడు పాయింట్ ఐదు మూడు కోట్ల మందికి పైగా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారన్న ధర్మేంద్ర ప్రధాన్, ఎక్స్ వేదికగా హర్షం వ్యక్తం చేసిన కేంద్ర విద్యాశాఖ మంత్రి. హమాస్పై ఇజ్రాయెల్ ప్రతిస్పందన యుద్ధమేనన్న యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్, గాజా ప్రజలకు సాయం చేసేది అమెరికా మాత్రమేనని వెల్లడి. ఇంగ్లాండ్తో ఉత్కంఠగా సాగిన ఐదవ టెస్టులో భారత్ సంచలన విజయం. రెండు రెండుతో సిరీస్ సమం చేసిన టీమిండియా తొమ్మిది వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన మహమ్మద్ సిరాజ్.